ధైర్యం ప్రధానమంత్రికి నా తుపాకీ అడగనికే ఇచ్చేది నా తుపాకీ, ఒరిజినల్ తుపాకీ 370 గుండ్లు పడతాయి నా తుపాకీలా. పాకిస్తాన్ పడిపోయింది నా తుపాకీ కింద, అమెరికా పోయింది నా తుపాకీ కింద, కర్ణాటక పోయింది నా తుపాకీ కింద, ఎదురు కల్పనలో ప్యాస్ అయిపోయింది మహారాజా నా తుపాకీ. మొన్న ఎస్ఐ తుపాకీ నా తుపాకీ పోటీ చేసిన, పోటీ చేసి ఎవరి తుపాకీ మునుగుతుంది ఎవరి తుపాకీ తెలుస్తా అని చెప్పి రెండు తుపాకులు కొండ పోయి హైదరాబాద్లో ఉత్సంసరణ వారేసిన. హైదరాబాద్లో ఉత్సంసరణ వారేసి ఇద్దరు వచ్చి కట్ట మీద నిలబడ్డాం, చూద్దాం ఎవరి తుపాకీ తెలుస్తుంది అని చెప్పి. చూస్తే నా తుపాకీ తెలివికల్లా తుపాకీ 3 చోట్ల పిండి బుక్కింది, తవ్వెన్నర చోటు గుడాలు బుక్కింది, 3 సార్లు కూడా తాగింది. తాగి నీళ్ళ మీదకెళ్ళి వస్తుంది కదా మహారాజా, ఈత కొట్టుకుంటూ వస్తుంది నా తుపాకీ. మునుక్కుంటా తేలుకుంటా మునుక్కుంటా తేలుకుంటా 3 రోజుల వరకల్లా తూములకెళ్ళి పెట్టుకెళ్ళింది నా తుపాకీ. ఎస్ఐ తుపాకీ వేసిన కానీ అడుగు పట్టిపోయింది. అప్పుడు ఎస్ఐ దిగ్గులు ఏమన్నాడు కదా, వెంకటరాముడు నా తుపాకీ లైసెన్స్ ఉంది కానీ తుపాకీ లైసెన్స్ లేదు పొమ్మన్నాడు. ఇప్పటికీ చూడండి ఎస్ఐ తుపాకీ లైసెన్స్ ఉంటేనే దూటి కొత్త లేకపోతే దూటికి రాడు. నా తుపాకీ భుజాన్ని పెట్టుకొని బదారి పొంటి పోతుంటే ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ, రాజీవకాంతులు కానీ, డిఎస్లు కానీ, కలెక్టర్లు కానీ, వెనికిపెట్టలు కానీ లైసెన్స్ అడిగే మానవులు లేరు నా తుపాకీ భుజాన్ని పెట్టుకొని పోతుంటే. వచ్చే వెంకటరామ తుపాకీ అంటే కానిస్టేబుల్ తుపాకుల సంఖ పెట్టుకొని పోలే మహారాజా. అందరి తుపాకీల ఇనుప గుండ్లు పెడితే నా తుపాకీలో మంచి గుండ్లు పెట్టినా. ఇక దీనికి తోటాలు ఏం పెట్టనుకున్నావు, మా మామది గుండు, మా అత్తది మందు, నాది తుపాకీ. మొన్న దుప్పిని వాడితే దెబ్బ దుబ్బలు కలిసిపోయింది, మెకాని కొడితే ఏట్ట కలిసిపోయింది. మొన్న పెద్ద పెళ్లి ఎదురు కలుపులలో ఊర్ర విసుకని కొడితే టేసిన గణపురం కోమట్ల వాడకొచ్చి పడ్డది. నీ ఊర్ర విసుక పాడు గారట్లే. కోమట్లు పోసిండ్రు, బ్రాహ్మణులు పోగులేసిర్రు, సాకలు పేగులు చేదురు, మంగళలు బొక్కలు నరకరు, దూదెక్కులు ఓటాలు వంచేసారు. మాంసం అంటే మాంసం మహారాజా, ఊరు నిండా మాంసమే, ఊరు నిండా మాంసమే. ఊరు మంది అంత దినంగా 2 సప్పలు మిలగబడితే వరంగల్ మండి బజారు పంపించిన. కోమట్లు బ్రాహ్మణులు గుద్దుకొని చచ్చారు. వెంకటరాముడా నాకు పోగు పంపాలంటే నాకు పోగు పంపాలని. చిన్నపోతులపాడు, పెదపోతులపాడు, పెంజర్లపాడు, రోళ్లపాడు, రోకండ్లపాడు, వెంకటరాముడు పోయినంత దూరం ఉడిగల పాలికే వచ్చిందంత. మొత్తం అంతా పోతా మిల్ల మీదకి వచ్చింది. సంవత్సరం అంతా లెక్కలు చూసుకుంటే వెంకటరాముడికి. ఇక నా పెళ్లికి వచ్చిన చుట్టాలు పెద్ద పెద్దోళ్ళు వచ్చారు. అబాయి మోటార్లు, కార్లు, జీవులు, మోటార్లు సరిపోకపోతే సబాయి మోటార్లు వేసుకొని వచ్చారు నా పెళ్లికి. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు వచ్చారు నా పెళ్లికి. పాకిస్తాన్ నుంచి వచ్చారు మహారాజా మహారాజా మహారాజా. ఎవరెవరు వచ్చిన నా పెళ్లికి? గుడి పెళ్ళంకి వానరాజమూర్తి, శబలపోతి, శబలరాజి, శబల ఎల్లమ్మ, ఒంటి పిరగంగమ్మ, దూదెకల పీరమ్మ, సాకలంకమ్మ, సాకల నరసమ్మ, పుర్రు మల్లి, తొంటాసి, గసగసలు, గుసగుసలు, వెనక రండలు, ముంగడ ముండలు, ఎత్తుకోలు, మొత్తుకోలు, కుయ్య కుయ్యలు, బయ్య బయ్యలు, లేవట్టుడు, జోగొట్టుడు, పసపసలు, గసగసలు, లసలసలు, అరే రే మంది పోడనట్టే ఏం మంది ఉసుక వస్తారాలకుంటూ వచ్చిన మహారాజా నా పెళ్లికి.
వేడి పెట్టక మంచి పెట్టంట.
వచ్చిన చుట్టాలకు నేను చిన్న సూపు చూడలే, పెద్ద సూపే చూసిన. ఏమన్నా లేను నా, నేనేమన్నా చిన్న సూపు చూడనీకే పెద్ద సూపే చూసిన. వచ్చిన చుట్టాలకు నేను ఏం తక్కువ చేపించినా 16 పుట్ల ఒడ్లు మిల్లి పట్టించిన. 16 పుట్ల ఒడ్లు మిల్లి పట్టించి గంజుల బువ్వంతా సరిపోదని చెప్పి సెర్ల బియ్యం బార ఒప్పించిన, తూము కింద మంట పెట్టించిన. ఉడకమంటే ఉడికింది నీ బువ్వ కాకపోతే కుయ్య కుయ్య ఉబ్బుకుంటూ ఉడికింది మహారాజా. ఇక అందులో కూరగాయలు ఏం కూరగాయలు, జోరుదారు కూరగాయలు చేసిన. ఏం కూరగాయలు అనుకున్నావు? బర్రె పుర్రు, నేతి ఒట్టు, పచ్చల పియ్యి, గాడిదలద్ది, గుర్రం గుడ్డు, మేఘ మేకతోలు గాసులో పోసి తాలింపు పోసు పెట్టించిన. ఎక్కడ హైదరాబాద్లో పోసు పెడితే వరంగల్ మండి బజార్కి వచ్చింది కూరగాయల వాసన. కమ్మగా తీయగా పుల్లగా చింతకాయ తిన్నారు తిన్నారు. నీ తిండి కాకపోతే ఏమో తిండి తిన్నారు మహారాజా. వచ్చిన చుట్టాలందరూ లైన్ మీద కూర్చోబెట్టిన. లైన్ మీద ఎట్లా కూర్చోబెట్టినా దీపం పెట్టి మా అత్త మా మామ మొక్కుడు మళ్ళీ నాకు అల్లుడు దశమంతుడు బుద్ధిమంతుడు జ్ఞాన పోత దొరకడు సత్య పుట్టడు దశగల పిల్లగాడని చెప్పి వంగి వంగి మొక్కుతుంది మా అత్త రెండు చేతుల జోడించుకుంటా. అల్లుడు తెలివి కల పిల్లగాడు పోతే దొరకడని చెప్పి.